ఎన్ఎస్ న్యూస్కి స్వాగతం. సంగారెడ్డి జిల్లా మున్పల్లి మండలం కంకోల్ టోల్ ప్లాజా వద్ద తెలంగాణ రైతులు అహర్నిశలు కష్టపడి పండించిన పత్తి ధరకు మద్దతు లేక Cotton Corporation of India CMD chief managing director Latif Kumar Gupta విధిస్తున్న ఆంక్షలు సంఖ్యలను ఎత్తివేయాలని, అదేవిధంగా ఈ సంవత్సరం అకాల వర్షాలకు ప్రతి ఎకరానికి 2 లేక 3 క్వింటాళ్ల పత్తి దిగుబడి మాత్రమే వస్తుంది కాబట్టి తెలంగాణలోని కాంగ్రెస్, బీఆర్ఎస్, సిపిఎం పార్టీ నాయకులు మరియు మండల రైతులు పాల్గొని రాస్తారోకో నిర్వహించడం జరిగింది. కపాస్ యాప్ ద్వారా రైతులు పత్తి అమ్ముకోవడానికి ఇబ్బందులు పడాల్సి వస్తుందని ధర్నాలో చర్చించడం జరిగింది. ఈ కార్యక్రమంలో Raikode market committee chairman Sudhakar Reddy మరియు కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు పిల్లోడి సతీష్ కుమార్ మరియు బీఆర్ఎస్ రాష్ట్ర నాయకులు సాయి కుమార్, బీఆర్ఎస్ మండల ప్రధాన కార్యదర్శి శశికుమార్, సిపిఎం నాయకులు రమేష్ గౌడ్ మరియు అన్ని గ్రామాల రైతులు పాల్గొన్నారు.
రైతుల ఐక్యత, రైతుల ఐక్యత, రైతుల ఐక్యత, రైతుల ఐక్యత. వెంటనే పత్తి కొనుగోలు
జై జవాన్, జై జవాన్. కేంద్ర ప్రభుత్వం అవలంబిస్తున్న ధోరణిని రైతుల
10 నుంచి 12 క్వింటాలు వస్తున్నది, 8 క్వింటాలు వస్తున్నది. వాడు 7 క్వింటాలు సీజన్ అమ్ముకొని ఇంకో క్వింటల్ ఏడు అమ్మాలి, ఆ దళారులకు అమ్ముకోవాలి. అంటే కేంద్ర ప్రభుత్వం తీసుకునే రైతుల మేలు చేయడానికే, రైతుల కీడు చేయడానికే ఇది. ఎంతవరకు సమంజసం ఇది? మరి రైతు ప్రభుత్వము, రైతుల మేలు చేస్తున్నాం, మొన్న ఏదో 1000 కోట్లతో మేము కొత్త ప్రాజెక్ట్ ఇస్తున్నాం అన్నారు. మన జిల్లాలో లేదంట. సౌత్ ఇండియాలో ఉన్నాయి 43 జిల్లాలు, 5 రాష్ట్రాలలో కలిపి 43 జిల్లాలను పెట్టినది.
చిరుధాన్యాల మీద అని చెప్పేసి నార్త్ ఇండియాలోకి వచ్చేసి ఏమో ఎక్కువ ఉన్నాయి. సౌత్ ఇండియాలో ఐదు జిల్లాలలో, ఐదు రాష్ట్రాల్లో వచ్చేసి 43 సెంటర్లు వచ్చేసి 43 జిల్లాల్లో తీసుకున్నారు. 43 జిల్లాల్లో మన సంగారెడ్డి జిల్లా అసలు లేదు. కాబట్టి దీన్ని నిరసనగా ఈరోజు మా ప్రొటెక్షన్ చేసినాము. ఇది కేంద్ర ప్రభుత్వం సానుకూలంగా స్పందిస్తారని కోరుకుంటున్నాం. ఒకవేళ చేయకపోతే మేము ఈ ఆందోళనలు ఇంకా రాష్ట్ర స్థాయి తీసుకుపోయి ఉధృతంగా చేస్తాం.
మన మున్పల్లి మండల్ కంకోల్ టోల్ ప్లాజా వద్ద కేంద్ర ప్రభుత్వం అవలంబిస్తున్న రైతు వ్యతిరేక విధానాలపై ధర్నా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈరోజు మన తెలంగాణలో 8 మంది ఎంపీలు ఉన్నారు. కేంద్రానికి సంబంధించిన 8 మంది ఎంపీలు, ఇద్దరు మంత్రులు ఉన్నారు, ముగ్గురు మంత్రులు ఉన్నారు. కానీ వాళ్ళు ఏం చేస్తున్నారు? మన తెలంగాణకి ఇంత అన్యాయం జరుగుతుంటే ఏం చేస్తున్నారు అని మేము ప్రశ్నిస్తున్నాం కాంగ్రెస్ పార్టీ తరఫున వల్ల. ఈరోజు CCI అనే ఒక సంస్థ ద్వారా పత్తి రైతులను అన్యాయం చేసి కేవలం 7 క్వింటాలు కొంటాం మేము, ఈ ఒకటే L1 L2 L3 అనే విధానంతో కొంటామని చెప్పి రైతులను మోసం చేస్తున్నారు. కనుక CCI గతంలో ఏ విధంగా అయితే కొనుగోలు చేసిందో అదేవిధంగా అన్ని మిల్లుల్లో ఏ ఎక్కడి నుంచైనా ఏ మండలం నుంచి వచ్చినా అన్ని మిల్లుల్లో కొనుగోలు చేయాలని చెప్పి కేంద్ర ప్రభుత్వాన్ని CCIని కోరుతున్నాం. ఈ విధంగా చేస్తే పత్తి రైతులు నష్టపోతారు. మార్చి తేమ శాతాన్ని 18% పెంచాలి. మీరు 10% 5% ఇస్తామంటే ఇడికే పత్తి రైతులకు వర్షం బాగా పడడం వల్ల క్వింటాల్కు ఎకరంకు 3 క్వింటాలు 4 క్వింటాలు వచ్చింది. కనుక దయచేసి పత్తి రైతులకు మార్చి 18% ఇవ్వాలి. అదేవిధంగా 15,000 ధర క్వింటాలకు 15,000 పత్తి ధర ఇవ్వాలి. 7 క్వింటాలు వస్తుంది కనుక 12, 13 వచ్చిన క్వింటాలు ఎకరాకు 12, 13 వచ్చిన టైం కూడా ఉంది. కానీ ఈసారి వర్షాలు బాగా పడడం వల్ల 7 క్వింటాలే వస్తుంది కనుక వారికి 12 నుంచి 15,000 మద్దతు ధర కల్పించాలి. అదేవిధంగా మన 7 క్వింటాలు ఎకరంకి 7 క్వింటాలు తీసుకుంటామంటారు కనుక అదే విధంగా అది కాకుండా పత్తి రైతు ఎంత తెస్తే అంత తీసుకొని అన్ని మిల్లుల్లో కొనుగోలు కేంద్రాలను ఏర్పాటు చేయాలని కేంద్ర ప్రభుత్వాన్ని కోరుతున్నాం. ఇదే విధంగా వారికి చర్యలు ఇదే విధంగా ఉంటే రాష్ట్ర వ్యాప్తంగా కూడా కాంగ్రెస్ పార్టీ తరఫున పెద్ద ధర్నా చేసి రైతులకు న్యాయం జరిగే వరకు పోరాడతామని కూడా కేంద్ర ప్రభుత్వానికి తెలియజేస్తున్నాం. మన దగ్గర ఉన్న మంత్రులు, కేంద్ర మంత్రులు, సహాయ మంత్రులు తక్షణమే ఢిల్లీకి వెళ్ళి ప్రధానమంత్రి గారితో మాట్లాడి రైతులకు న్యాయం అయ్యే విధంగా కేంద్రంపై పోరాడాలని కూడా కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారు కానీ బండి సంజయ్ గారిని కోరుతున్నాం. రైతులు లేనిదే రాజ్యం లేదు. గతంలో కూడా రైతే రాజు, రైతు ఉంటే పండిస్తేనే మనం తిని బతకగలుగుతాం కనుక మన విస్మరించిన రాజ్యాలు ఎన్నో కూడా అధోగతి పాలనే కనుక రైతులకు సరైన న్యాయం చేసే వరకు మా కాంగ్రెస్ పార్టీ వాళ్ళ తరఫున, రైతుల తరఫున ఉంటుందని తెలియజేస్తూ జై జవాన్, రైతు లేనిదే రైతు లేనిదే జై కాంగ్రెస్.
జై కిసాన్. రాజ్యం లేదు, రాజ్యం లేదు.
CCI కొనుగోలుపై పాత విధానాన్ని సీసీఐ కొనుగోళ్లు, సీసీఐ కొనుగోళ్లు, తేమ శాతాన్ని 18%కి, తేమ శాతాన్ని 18%కి, 7 క్వింటలున్న 7 క్వింటలు 12 క్వింటాలకు పెంచాలి, 7 క్వింటాలు 12 క్వింటాలు పెంచాలి. ఈరోజు మనమందరం కూడా రైతులకు కేంద్ర ప్రభుత్వము పత్తి సిసిఐ కొనుగోలు విషయంలో పట్ల చేస్తున్నటువంటి ద్వంద్వ వైఖరికి నిరసనగా మనం ఈరోజు కార్యక్రమం చేస్తా ఉన్నాం. ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈరోజు మనం కేంద్ర ప్రభుత్వానికి ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఈరోజు వర్షాలు పడి ఈరోజు విపరీతమైనటువంటి ఇబ్బందులు ఉన్న రైతాంగానికి 7 క్వింటాలకే మేము ఎకరకు 7 క్వింటాలు మాత్రమే కొంటాము, 12 క్వింటాల దాకా కొనమని చెప్పి ఈనాటి కొత్త రూల్ పెట్టారు. దాన్ని ఎత్తివేయాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం. అదే రకంగా 12% ఉన్నటువంటి తేమ శాతాన్ని 18% పెంచాలంటున్నాం. అదే రకంగా స్లాట్ విధానాన్ని మేము పూర్తిగా వ్యతిరేకిస్తున్నాం. దాని ద్వారా చాలా మంది రైతులకు చాలా రకాలుగా ఇబ్బంది అని చెప్పి చెప్తా ఉన్నాం. అదే రకంగా L1, L2, L3 విధానం కూడా తీసేయాలి. ఎందుకంటే ఆ విధానంతో మన కంకోల్లో ఒక రైతు మన బుక్ చేసుకున్నప్పుడు L1 complete అయితే L2కు మన చాలా మన రాయకోడ్కో లేకపోతే సదాశివపేటకో ఇంకెక్కడనో పోవాల్సి వస్తుంది. కాబట్టి ఈ విధానాన్ని కూడా మేము పూర్తిగా వ్యతిరేకిస్తా ఉన్నాం. ఇవన్నీ కూడా పునరాలోచించి కేంద్ర ప్రభుత్వము మనము ఇవన్నీ కూడా నిబంధనలు తీసేయాలి. ఒకవేళ నిబంధనలు తీసేయకపోతే భవిష్యత్తులో కూడా మేము చేపట్టబోయే కార్యక్రమాలకు బాధ్యత వహించవలసి ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ కార్యక్రమంకి వచ్చినటువంటి ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున అందరికీ, రైతులకు, పార్టీ నాయకులకు, అఖిలపక్ష నాయకులకు, ముఖ్యంగా మీడియా మిత్రులకు, ప్రింట్ మీడియాకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఈరోజు వర్షాలు పడి ఈరోజు విపరీతమైనటువంటి ఇబ్బందులు ఉన్న రైతాంగానికి ఇప్పుడు L1 complete అయితే L2కు మనం చాలా మన రాయకోడ్కో లేకపోతే సదాశివపేటకో ఇంకెక్కడనో పోవాల్సి వస్తుంది. కాబట్టి ఈ విధానాన్ని కూడా మేము పూర్తిగా వ్యతిరేకిస్తా ఉన్నాం. ఇవన్నీ కూడా పునరాలోచించి కేంద్ర ప్రభుత్వము మనము ఇవన్నీ కూడా నిబంధనలు తీసేయాలి. ఒకవేళ నిబంధనలు తీసేయకపోతే భవిష్యత్తులో కూడా మేము చేపట్టబోయే కార్యక్రమాలకు బాధ్యత వహించవలసి ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ కార్యక్రమంకి వచ్చినటువంటి ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున అందరికీ, రైతులకు, పార్టీ నాయకులకు, అఖిలపక్ష నాయకులకు, ముఖ్యంగా మీడియా మిత్రులకు, ప్రింట్ మీడియాకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
సిసిఐ వాళ్ళు పత్తి పంట కొనుగోలుపై పెట్టిన ఆంక్షలను ఎత్తివేయాలని కోరుతూ రైతు ఆధ్వర్యంలో నేషనల్ హైవేపై కంకోల్ టోల్ ప్లాజా వద్ద రస్తారోకో నిరసన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. మరి కేంద్ర ప్రభుత్వము సిసిఐ పత్తి రైతుల పట్ల నిర్లక్ష్య వైఖరి అవలంబిస్తూ పాత విధానాన్ని కొనసాగించకుండా కొత్త విధానంతో అనేక ఆంక్షలు పెట్టి రైతులను ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. అందుకనే ఏదైతే స్లాబ్ బుకింగు చేసుకోవాలని రైతులకు ఇబ్బందులు పెట్టిరో ఆ ఆంక్షలను ఎత్తివేయాలని, మరి కేవలం 7 క్వింటాలు మాత్రమే కొంటామన్న కొనుగోలు పద్ధతిని ఎత్తివేసి రైతుల నుండి పండించిన పంట మొత్తం కొనుగోలు చేయాలని చెప్పి కూడా ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరి సిసిఐ పెట్టినటువంటి ఆంక్షలను అన్నిటినీ ఎత్తివేయాలి. మరి కేంద్ర ప్రభుత్వము రైతుల పట్ల ఇలాంటి నిర్లక్ష్య వైఖరి కొనసాగించడం దుర్మార్గం. ఇప్పటికైనా బీజేపీ మంత్రులు తక్షణమే స్పందించి మరి సిసిఐ పెట్టిన ఆంక్షలను ఎత్తివేసే విధంగా పోరాటంలో ముందుకు రావాలని చెప్పి కూడా ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరి ప్రభుత్వము అనేక వర్షాలతోటి రైతులు నష్టపోయినరు, వారికి కూడా కేంద్ర ప్రభుత్వము నష్టపరిహారం చెల్లించాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం.
కారణము వర్షాలు పెరిగి రైతులు కూర అడుక్కు పోయిర్రు. కూర ఎంత అడుక్కు పోయిర్రు అంటే చాలా అడుక్కు పోయిర్రు. ఉదాహరణకు కేంద్ర ప్రభుత్వం ఎంత వివక్ష చూపిస్తుందంటే చిన్న ఉదాహరణ చెప్తా. డబ్బులు కేంద్రం సంపాదిస్తుంది, బిజినెస్ అనేది చేస్తుంది. బిజినెస్ డబ్బులు సంపాదించినప్పుడు రైతులను చూడాల్సిన అవసరం ఉన్నది కదా. చమురు తక్కువ ధరకు దొరుకుతుందని పేపర్లలో చూపిస్తుర్రు, పెట్రోల్ రేట్లు తగ్గియలేరు. మరి అది పెంచారు. ఒక ట్రాక్టరు సగటుగా ఒక రైతు పొలము దున్నడానికి 12 నుంచి 13 లీటర్ల డీజిల్ కాలుతుంది సార్. రైతుకు మేలు చేసే ప్రభుత్వం అన్నప్పుడు డీజిల్ ధరలు నీకు చమురు తక్కువ దొరికినప్పుడు డీజిల్ ధరలు తగ్గియాలి కదా. మీరు అక్కడ తగ్గియలేరు. ప్రతి రైతు కూడా ట్రాక్టర్ తెచ్చుకొని దున్నుతున్నారు. రైతులం ఏం చేస్తున్నామంటే డీజిల్ పోసుకొని వ్యవసాయం చేసి ఒక రైతుకు కూలి ఒక ఎకరానికి 50,000 ఖర్చు వస్తుంది ఈరోజు. మాకు స్లాట్, మా నాన్నకు చదువు రాదు, నేను ఎస్ఎస్సి చదివినా స్లాట్ బుక్ చేయగలుగుతున్నా, స్మార్ట్ ఫోన్ ఉంది, మా నాన్న పేరు మీద పొలం ఉంది, నేను ఏదో ఎంఆర్ఎఫ్లోనో డ్యూటీ చేసుకుంటా. మా నాన్న స్లాట్ ఎట్లా బుక్ చేయగలుగుతాడు? ఆయనకి ఏం తెలుసా స్లాట్ బుక్ చేయగలుగుతాడు? ఇంతకుముందు ఏమన్నాడు, సీరియల్గా తీసుకుంటుంటే కపాత్ తీసుకుపోయి మా నాన్న లైన్లో పెట్టుకుంటుండే అమ్ముకుంటుండే. ఏ రైతైనా సరే లైన్లో పెట్టుకుంటుండే అమ్ముకుంటుండే. సీరియల్ రాగానే ఆధార్ కార్డు ఇస్తే నాయన మీకు 30 క్వింటాల భూమి పోతుండే కొట్టేయండి అని చెప్తుండ్రు. ఆ రైతుకు కట్ చేసుకొని 30 క్వింటాలు పోతే తీసేసుకుంటుండ్రు. ఒక రైతుకు ఒక ఊర్లో శివారు కనుక్కొని శివారు ఉంటుంది సార్. ఈ శివారులో ఒక స్లాట్ బుక్, ఆ శివారులో ఒక స్లాట్ బుక్. ఈడ ఒక ఎకరా ఉంటే 7 క్వింటాలు పోతుంది, ఆ ఎకరా 7 క్వింటాలు పోతుంది. ఈ ఎకరా స్లాట్ బుక్ అవుతుంది, ఆ ఎకరా బుక్ అవుతుంది.
ఇంకొక ప్రధానమైన సమస్య, పెద్ద రైతులు కూడా ఉన్నారు, చిన్న రైతులు కూడా ఉన్నారు. పెద్ద రైతుకు వచ్చేసి 100 క్వింటాలు పోతుంది. పని చేస్తుందా లేదా? తెలివిగల రైతు, 100 ఎకరాల రైతు తెలివిగలోడు ఉంటాడు, 4 ఎకరాల రైతు డిమ్ ఉంటాడు. ఆ 100 ఎకరాల రైతు ఏం చేస్తుండు, ఇది స్లాట్ బుక్ అవుతుందా లేదా అని చెప్పేసి ఎంత పోతే అంత బుక్ చేస్తున్నాడు, అంత తెస్తలేడు. 1500 మీరు లిమిట్ పెట్టారు. ఇది ప్రధానమైన సమస్య. 1500 ఆయన 500 క్వింటాలు కొట్టేసుకున్నాడు, 100 క్వింటాలు కూడా తేలేడు. 1500 కాగానే స్లాట్ ఆపాయిస్తారు అలా ఇలా. మిగతా రైతులు, చిన్న రైతులు ఎక్కడ వాళ్ళు తెస్తలేడు, పత్తి తెస్తలేడు. ఆ రైతు ఖాళీ టెస్ట్ చూస్తున్నాడు అవుతుందా లేదా అని. అంతెందుకు మా ఊళ్ళో నలుగురు చేసి చూసారు, ఆ 30 క్వింటాలు 30 పోతుందా పోదా బుక్ చేసి వాళ్ళు నింపుకపోలేరు, వాళ్ళు నింపుకపోలేరు. రైతులకు లేబరు దొరకరు, ట్రాక్టర్ దొరకదు, లేబర్ ఒక టైంకు దొరుకుతారు దొరకరు, వచ్చినాక కొట్లాడిపోతురు ట్రాక్టర్ నింపనికి. కానీ మా రైతుల మీద వివక్ష చూపించకండి ప్లీజ్, దయచేసి రైతులకు చూడండి. ఒక డిఏపి సంచి 1500 అయింది సార్, మేము నానో డిఏపి వాడుతున్నాం, రిజల్ట్ ఈసారి వాడదామని మీరు ప్రోత్సహించిన దాన్ని తీసుకొచ్చుకున్నాం. వర్షాలు, వర్ణదేవుడు మాకు కనికరించలేడు, ప్రకృతి సహకరించలేదు. రైతు ఏం చేసినా రైతే మోసపోతాడు, బిజినెస్ వాడు ఎవడు మోసపోడు. ప్లీజ్ దయచేసి రైతులకు మీరు చూసి ఈ స్లాట్ యొక్క విధానాన్ని ఎత్తివేసి 20% తేమ, ఎందుకంటే వర్షాలు పడ్డాయి, పత్తి గిజ్జ లేదు లోపట, తేమ పట్టుకుంటున్నది కాబట్టి 20%కి పొడిగించి ఫుల్ రేట్ వేయాలని కోరుతూ ఈ కేంద్ర ప్రభుత్వానికి నమస్కరించి మొక్కుతున్నాం మేము చేతులు ఎత్తి. జై జవాన్, జై జవాన్. దయచేసి చెప్తున్నాం, రిక్వెస్ట్ చేస్తున్నాం, మీరు ఆదుకోండి. 20 రోజుల పత్తి సీజన్ ఉంటుంది, అంతే ఎక్కువ ఉండదు. 20 రోజుల పత్తి అయిపోతుంది, తక్కువ ఉన్నది పత్తి. కాబట్టి ఇమీడియట్లీగా మీరు మా వేదనను అనుభవించి ఇమీడియట్లీ మీరు మాకు ఈ సహకారం చేయాలని కేంద్ర ప్రభుత్వానికి రైతులం అందరం చేతులు ఎత్తి నమస్కరిస్తున్నాం. జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్.